హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి 17C అనే ఒక ప్రొవిజన్ ఏదైతే ఉందో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కండక్ట్ ఆఫ్ ఎలక్షన్స్ రూల్స్ 1961 ద్వారా వచ్చినటువంటి ఫామ్ 17C, దీని సెంట్రిక్గా దేశవ్యాప్తంగా పెద్ద మొత్తంలో చర్చ జరుగుతూ ఉంది. ఈ 17C Election Commission of India సంబంధించి ADR అనే సంస్థ, అడ్మినిస్ట్రేటివ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ సుప్రీంకోర్టులో లోక్సభ ఎన్నికలు అయిన వెంటనే సుప్రీంకోర్టులో కేసు వేసింది. ఎలక్షన్లు అయిన 48 అవర్స్ లోపు 17C ఫామ్స్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆయన వెబ్సైట్లో అవైలబుల్గా పెట్టాలి. సో that దేశంలో ప్రజలకు ఏ బూత్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎన్ని ఓట్లు పోలైనాయి, కౌంటింగ్లో ఎన్ని ఓట్లు వచ్చాయి, ఇంత ట్రాన్స్పరెంట్గా ఉండే విధంగా తెలిసేదానికి ఆస్కారం ఉంటుంది అనేసి ADR సుప్రీంకోర్టును అప్రోచ్ అయితే supreme court Election Commission of India ఇచ్చిన రిప్లై ఏంటంటే, బ్లేటెంట్గా ఇది ఆన్లైన్లో మేము అప్లై చేయలేము, మేము ఇది చాలా పెద్ద టాడీ ప్రాసెస్, అంత ఈజీ కాదు, మేము చేయలేము అనేసి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ దీని చుట్టూ చాలా పెద్ద మొత్తంలో చర్చ జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ ఎన్నికల్లో BJP గెలిచిన తర్వాత అపోజిషన్ పార్టీల నుంచి పెద్ద మొత్తంలో మళ్ళీ Election Commission of India biased మేనర్లో BJP గెలుపునకు సహకరిస్తుంది. ఈ 17C form ఏదైతే ఉందో దీన్ని BJP చాలా అనుకూలంగా మార్చుకునేదానికి EVM tampering విషయంలో హెల్ప్ అవుతుంది అనేది అపోజిషన్ పార్టీస్ నుంచి వస్తున్నటువంటి వాదనని మళ్ళీ ADR సుప్రీంకోర్టులో మళ్ళీ ఈ అంశాన్ని నేను కంటిన్యూగా పర్సూ చేసుకుంటున్న క్రమంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అల్టిమేట్గా ADR ప్రతినిధులతో మీట్ అయ్యేదానికి ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేసింది. సో ఇక్కడ ప్రధానంగా ఈ ఫామ్ 17C ఏ ప్రొవిజన్స్ గురించి మాట్లాడుతుందంటే, ఫామ్ 17C యాక్చువల్గా ఓటింగ్ రోజు ఏ బూత్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయనేసి ఫామ్ 17Cలో టోటల్గా మొత్తం ఇన్కార్పొరేట్ చేసి election commission returning officer నుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పంపించే ప్రయత్నం జరుగుతుంది. At the same time Election Commission of election బూత్లో ఎలక్షన్ రోజు ఎంతమంది ప్రతినిధులు పార్టీ ఏజెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫామ్ 17C ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, ఫామ్ 17 2లో ఫామ్ 17Cలో సెకండ్ ప్రొవిజన్ వచ్చేసి కౌంటింగ్ రోజు ఏ బూత్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది కంటెస్టెడ్ క్యాండిడేట్కి కానీ లేకపోతే క్యాండిడేట్ తరఫున కౌంటింగ్కి వెళ్ళే ఏజెంట్కి కానీ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. సో ఫామ్ 17Cలో పార్ట్ 1 వచ్చేసి బూత్లో పోలింగ్ రోజు ఏ పార్టీకి ఎన్ని ఓట్లు, సారీ ఎన్ని ఓట్లు, total number of polled votes ఎన్ని అనేది పోలింగ్ రోజు ఇవ్వాల్సి ఉంటుంది. కౌంటింగ్ రోజు ఏ పార్టీకి ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయనేసి కౌంటింగ్లో చెప్పాల్సి ఉంటుంది. సో ఇదంతా ఆన్లైన్లో అప్లై చేయాలి. సో that దేశ ప్రజలకి ఏ బూత్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయని తెలుస్తుంది. లేకపోతే కౌంటింగ్ రోజు జరిగిన నంబర్కి పోలింగ్ రోజు జరిగిన total number of counted ఓట్స్కి రెండింటికి మధ్య ఏమైనా డిఫరెన్స్ ఉంటే క్రాస్ చెక్ చేసుకునేదానికి, దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసేదానికి ఆస్కారం ఉంటుంది అనేసి ఏడీఆర్ సుప్రీంకోర్టును అప్రోచ్ అయింది. ఏడీఆర్ సుప్రీంకోర్టును అప్రోచ్ అయ్యేదానికి కూడా ప్రధానమైన రీజన్ ఏంటంటే, భారతదేశంలో 2024 లోక్సభ ఎన్నికలు జరిగిన క్రమంలో ఓన్లీ మనకు ఉన్నటువంటి 542 పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఓన్లీ 5 అంటే 5 నియోజకవర్గాల్లో మాత్రమే పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్స్కి టాలీ కరెక్ట్గా సెట్ అయింది. ఓన్లీ 5 పార్లమెంట్ నియోజకవర్గాలు మాత్రమే లోక్సభ. రిమైనింగ్ ఏ ఒక్క కాన్స్టిట్యున్సీలో కానీ పోలుడ్ ఓట్స్కి యాజ్ వెల్ యాజ్ కౌంటెడ్ ఓట్స్కి మ్యాచ్ అవ్వలేదు. మనం చూసుకున్నట్లయితే 362 కాన్స్టిట్యుయెన్సీస్లో 5.5 lakhs fewer ఓట్ల పోలైన ఓట్ల కంటే 5.5 లక్షల ఓట్లు తక్కువ వచ్చినాయి 365 కాన్స్టిట్యున్సీలో. ఫర్ ఎగ్జాంపుల్ పోలింగ్ రోజు ఫర్ ఎగ్జాంపుల్ సంసే 100 ఓట్లు వచ్చినాయంటే కౌంటింగ్ రోజు 95, 98, 96 వచ్చిన ప్రయత్నం దాఖలాలు ఉన్నాయి. ఇలా 362 కాన్స్టిట్యుయెన్సీస్లో పోలుడ్ ఓట్స్ కంటే తక్కువ ఓట్లు 5.5 లక్షల ఓట్లు మాయమైపోయింది. ఎలా మాయమైపోతుంది అంటే పోలింగ్ రోజు ఈవీఎంలు బూత్ ఎన్నికల రోజు ఖచ్చితంగా బూత్లో ఎన్ని ఓట్లు పోలైనాయో మొత్తం చెక్ చేసి మరీ బ్యాలెట్ ఈవీఎం బాక్స్ని ప్యాక్ చేసి పంపిస్తారు. సో ఆ లెక్కకి కౌంటింగ్ రోజు లెక్కకి 5.5 లక్షల ఓట్లు తేడా వచ్చి, అది 362 కాన్స్టిట్యున్సీస్లో. తర్వాత ఇంకో 176 కాన్స్టిట్యున్సీస్లో 35,000 ఓట్లు ఎక్స్ట్రా వచ్చినాయి. ఒక పక్క 365 62 కాన్స్టిట్యున్సీస్లోనేమో 5.5, ఈ 365 62 కాన్స్టిట్యున్సీస్లో 5.5 లక్షల ఓట్లు తక్కువ వచ్చినాయి పోలుడ్ ఓట్స్ కంటే. ఇంకో పక్క ఒక 176 కాన్స్టిట్యున్సీస్లో 35,000 ఓట్లు పెరిగినాయి. ఇదేం లెక్క? ఇక్కడ ఏడీఆర్ ఈ పర్టికులర్ ప్రొవిజన్ని పట్టుకొని సుప్రీంకోర్టును అప్రోచ్ అయింది. సో సుప్రీంకోర్టును అప్రోచ్ అయినప్పుడు బ్లేటెంట్గా Election Commission of India reject చేసింది. And Election Commission of India reject చేస్తా దేశంలో ఉన్నటువంటి 66.64 కోట్ల మంది ఓటర్లు ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి 5.5 లక్షలు ప్లస్ 35,000 కలుపుకుంటే 5.85 లక్షలు అంటే చాలా చిన్న లెక్కగా చెప్తున్నారు. కానీ దేశ ఎన్నికల్ని ప్రభావితం చేసేదానికి ఒక్క ఓటు చాలు. ఒక సీటు గెలుపోటములను డిసైడ్ చేసేదానికి ఒకే ఒక ఓటు మెజారిటీ సరిపోతుంది కదా. అలాంటిది 5.85 లక్షల ఓట్లు డిఫరెన్స్ కనిపిస్తుంది. కొన్ని దగ్గర 5.5 లక్షల ఓట్లు తక్కువ కనిపిస్తున్నాయి, ఇంకొక సమ్ 176 కాన్స్టిట్యున్సీస్లో 35,000 ఓట్లు ఎక్కువ వచ్చినాయంటే ఒకళ్ళ గెలుపు అవకాశాలని తారుమారు చేసినట్టే కదా. తారుమారు చేసేదానికి 5.85 లక్షల ఓట్లు సహకరించినాయి కదా. ఇంత 5.85 లక్షల ఓట్లు ఒక 362 ప్లస్ 175 నియోజకవర్గాల్లో గెలుపు అవకాశాలను తారుమారు చేసేలా ఎన్నికల ఓటింగ్ నంబర్స్ చూపిస్తున్నప్పుడు, పోలింగ్ రోజు ఒక ఓటు, కౌంటింగ్ రోజు ఒక ఓటు, కొన్ని దగ్గర ఎక్కువ కొన్ని దగ్గర తక్కువ చూపిస్తున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india ఈ పర్టికులర్ అంశాన్ని ఆన్లైన్లో పెట్టేదానికి ఎందుకు డేర్ చేయట్లేదు అంటే, ఆన్లైన్లో ఈ ఫామ్ 17C part 1 part 2 రెండు కానీ అప్లోడ్ చేయగలిగితే ఖచ్చితంగా దేశ ప్రజలందరికీ ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఈసీ బయాస్డ్ మేనర్లో ఈ ఎక్కువ ఓట్లు ఎక్కడి నుంచి వచ్చిందో ఆన్సర్ చెప్పలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి BJP గెలుపు మీద నీలి నీడలు కమ్ముకుంటాయి. కాబట్టి BJPని ప్రొటెక్ట్ చేసేదానికి election commission of India form 17Cని ఆన్లైన్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india వెబ్సైట్లో పెట్టేదానికి సహకరించట్లేదు, ముందుకు రావట్లేదు. మనం చూసుకున్నట్లయితే ఫామ్ 17C ఇప్పటికీ దేశంలో జరిగిన ఏ ఎన్నికల్లో కూడా వాళ్ళు BJP అధికారంలోకి వచ్చిన తర్వాత అప్లోడ్ చేసే పరిస్థితి అయితే కనపడట్లేదు. ఇక్కడ మనం క్లియర్గా ఒకటి చూడాల్సింది ఏంటంటే ఏడీఆర్ వాళ్ళు మాత్రం చాలా పట్టుబట్టి మరీ ఉన్నారు. అండ్ నిన్న Kapil Sibal గారు కూడా ఒక నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో india లో మోస్ట్ డిస్ఫంక్షనల్ అండ్ పబ్లిక్ క్రెడిబిలిటీని ఇన్స్టిట్యూషన్ డిస్ఫంక్షనల్గా మారిపోయి వ్యవస్థ మొత్తం కుప్పకూలని వ్యవస్థ ఏదన్నా ఉందా ఈ మధ్యకాలంలో అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిజం, దేశంలో ఎన్నికల్ని ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఎన్నికలు జరపాల్సినటువంటి రాజ్యాంగబద్ధ సంస్థ అయినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india ఇలా ఫామ్ 17C విషయంలో వీళ్ళు ఆడుతున్నటువంటి దోబుసులాట ఏదైతే ఉందో BJPని ప్రొటెక్ట్ చేసేదానికి BJP గెలుపు మీద క్వశ్చన్స్ అరేజ్ అవ్వకుండా దేశంలో BJPని ప్రొటెక్ట్ చేసేదానికి రాజ్యాంగబద్ధ సంస్థ తన రాజ్యాంగబద్ధమైన విలువల మొత్తాన్ని తుంగలో తొక్కేసి BJP కోసం నిలబడుతుంది. అండ్ నేను టైమ్ అండ్ అగైన్ చెప్తున్నాను, BJP సంస్థలన్నిటిలో కూడా ఆర్ఎస్ఎస్ మనుషుల్ని చొప్పించేసింది, సంఘ పరివార మనుషుల్ని చొప్పించేసి ఆ మనుషులు సుప్రీంకోర్టు ఏమడిగినా ఇవ్వకుండా, లేకపోతే ప్రజలు ఏదన్నా అకౌంటబుల్గా ఈ ఇన్స్టిట్యూట్స్ పనిచేస్తున్నాయా లేదా అని క్వశ్చన్ చేస్తే అవి మా పరిధిలో లేదు, మేము ఇవ్వలేము, మాన్యువల్గా ఇది ఈ తప్పులు ఏమైనా జరిగితే మాన్యువల్గా జరిగినాయి అని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఒక్క ఓటుతో గెలుపు అవకాశాలు అటు ఇటు అవుతున్న క్రమంలో మాన్యువల్గా అసలు తప్పెందుకు జరగాలి, తప్పు ఎందుకు జరుగుద్ది? తప్పు జరుగుతుందంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india తప్పు, అది మాన్యువల్ తప్పు జరిగినా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india దే తప్పు, దేశ ప్రజలది కాదు, రాజకీయ పార్టీలది కాదు. మీరు ఒక పార్టీకి ఫేవర్ చేసేదానికి మాన్యువల్ ఎర్రర్ చూపిస్తున్నారు, తప్పులు చేసేసి ఫేవర్ ఒక పార్టీకి ఫేవర్ చేసి ఇది మాన్యువల్ ఎర్రర్ అని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఫామ్ 17C BJPని 2024లో కానీ, హర్యానాలో కానీ, మహారాష్ట్రలో కానీ, ఢిల్లీలో కానీ గెలిపించింది ఫామ్ 17C. నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇక్కడ చాలా కాన్స్టిట్యున్సీస్లో పోల్డ్ నెంబర్ ఆఫ్ ఓట్స్కి టోటల్ నెంబర్ ఆఫ్ కౌంటెడ్ ఓట్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ డిఫరెన్స్ ఎక్కడి నుంచి వచ్చిందని ఎవరు క్వశ్చన్ చేసే దాఖలాలు లేవు. andhrapradesh లో మొన్న జరిగిన ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇదే అంశం మీద ఫైట్ చేశారు. తర్వాత ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చారు, పార్టీ నాకు ఈ విషయంలో సపోర్ట్ చేయట్లేదనేసి.
అలా చాలా నియోజకవర్గాల్లో జరుగుతుంది ఇది. So Election Commission of India completely dysfunctional institution అయిపోయింది, కంప్లీట్గా క్రెడిబిలిటీ కోల్పోయింది. Kapil Sibal గారు చెప్పారు, క్రెడిబిలిటీ అండ్ క్రెడిబిలిటీ కోల్పోయి డిస్ఫంక్షనల్ ఆర్గనైజేషన్గా మారింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ దేశంలో ఈరోజు ఎలక్షన్ జరుగుతుంది అంటే BJP వాళ్ళు ఎలాగూ మేనేజ్ చేస్తారు, BJP వాళ్ళు ఎలాగూ ట్యాంపర్ చేస్తారని దేశ ప్రజలు ఇంత పెద్ద మొత్తంలో బహిరంగంగా చర్చించుకుంటున్నారంటే it is a completely failure of the Election Commission of India. ఒక ఇన్స్టిట్యూషన్ BJP వాళ్ళు ట్యాంపర్ చేస్తున్నారంటే దానికి ఈసీ సహకరిస్తుందనే కదా. BJPలు ఎట్లాగూ గెలుస్తారని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారంటే ఏదో మతలబ్ జరుగుతుందనే కదా అక్కడ అర్థం. ప్రజలు ఓట్లేసినా BJPకి, ప్రజలు BJPకి వ్యతిరేకం ఓటేసినా BJP గెలుస్తుందంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india ఏదో ఇండైరెక్ట్లీ సపోర్ట్ చేస్తుందనే కదా దీని అర్థం. సో ఈ రకంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india తన క్రెడిబిలిటీని, తన శాంక్టిటీని కోల్పోయి BJPకి పప్పెట్ ఆర్గనైజేషన్గా మారిపోయింది అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పచ్చు. BJPకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india పప్పెట్గా మారకపోతే ఫామ్ 17Cని ఎందుకు సైట్లో ఉంచే ప్రయత్నం చేయట్లా? ఇన్ కేస్ అప్లోడ్ చేసినా వితిన్ 24 అవర్సే వెనక్కి తీసేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలేకపోతున్నారు ఫామ్ 17Cని? అంటే ఇది కేవలం BJP గెలుపు మీద క్వశ్చన్స్ రావద్దు, BJPని ప్రొటెక్ట్ చేయాలి, దేశంలో BJP సజావుగా గెలుస్తుందని మెజారిటీ ప్రజలు నమ్మాలి అనే ఒక దురుద్దేశంతోనే ఫామ్ 17C విషయంలో BJPకి అనుకూలంగా Election Commission of India decisions తీసుకుంటూ ఉంది. Thank you.